అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Colors of Kohinoor. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను హైదరాబాద్కి షాన్ చార్మినార్ టూర్ని. అలాగే ఇక్కడ ఏమేం దొరుకుతాయి, చార్మినార్ ఎలా ఉంది, ఆ సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో ఉంటుంది. చార్మినార్ను 1591లో కుతుబ్ షాహీ వంశం యొక్క సుల్తాన్ అయిన మొహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించారండి. దీన్ని ఆ కాలంలో ప్లేగ్ యొక్క నిర్మూలనకు గుర్తుగా హైదరాబాద్లో నిర్మించడం జరిగింది. దీనికి 4 మీనార్లున్నాయి. పై అంతస్తులో అయితే మసీద్ ఉంది. మీనార్ అంటే స్తంభం, అందుకనే దీన్ని చార్మినార్ అని అంటారు. ఇక్కడ బ్యాంగిల్స్ చాలా ఫేమస్ అండి. అలాగే పర్ల్స్కి కూడా హైదరాబాద్ చాలా ఫేమస్. ఈ చార్మినార్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీకు కావలసినంత షాపింగ్ అయితే దొరుకుతుంది. ఇక్కడ ఎక్కువగా లేడీస్ యొక్క షాపింగే ఉంటుంది. ఇప్పుడు మనం చార్మినార్ ఎక్కేద్దాం. ఈ విధంగా చార్మినార్ దగ్గరగా వెళ్ళినప్పుడు, నేను వెళ్ళింది వెకేషన్స్, సంక్రాంతి వెకేషన్స్ కాబట్టి క్రౌడ్ చాలా ఉందండి. ఇక్కడ క్యూ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ క్యూనంతా దాటుకుంటూ వెళ్తే అక్కడ మనకు టికెట్ కౌంటర్ కనిపిస్తుంది. ఇక్కడ 15 ఇయర్స్ లోపల పిల్లలకి ఫ్రీ ఉంటుంది, టికెట్ లేదు. అలాగే మిగతా వాళ్ళకైతే 25 రూపీస్ టికెట్ ఉంటుంది. ఇండియన్స్కి టికెట్ రేట్ వేరేగా ఉంటుంది, ఫారినర్స్కు వేరేగా ఉంటుంది. ఇది ఇక్కడ టికెట్ అండి. టికెట్ తీసుకొని మనం ఎంటర్ అవ్వగానే ఈ విధంగా మనకు చార్మినార్ అయితే కనపడుతుంది. చార్మినార్కు చుట్టూరా 4 మార్కెట్లు ఉంటాయండి. 4 మార్కెట్స్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క వైపుగా ఉండి మధ్యలో మనకు చార్మినార్ అనేది ఉంటుంది. ఇక్కడ కమాన్లు కనిపిస్తున్నాయి కదా, అంటే పెద్ద పెద్ద స్తంభాల్లాగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ప్రతి కమాన్లోనూ మనకు స్టెప్స్ అనేవి ఉంటాయి. కాకపోతే ఒక్క కమాన్ నుంచే మనకు పైకి అలౌ చేస్తున్నారు. మీరు చూస్తున్నదైతే ఇక్కడ ఒక చిన్న దర్గా అయితే ఉందండి ఒక కమాన్లో. ఇక్కడ మధ్యలో వాటర్ ఫౌంటైన్ అనేది ఉంది. ఈ కమాన్ నుంచి మనకు పైకి వెళ్ళడానికి అలౌ చేస్తున్నారు. కమాన్ లోపల ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చిన్న దారి గుండా మనం పైకి ఎక్కాల్సి ఉంటుంది. స్టెప్స్ అయితే చాలా పెద్ద పెద్దగా ఉంటాయండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, అలాగే కొంచెం సఫోకేషన్ అవుతుంది కదా, వాళ్ళైతే అసలు రాకండి.
ఈ విధంగా మనం ఎక్కగానే మనకు వ్యూ అనేది కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక మార్కెట్ అండి. ఇక్కడే స్ట్రైట్గా వెళ్తే మనకు మదీనా సర్కిల్ వస్తుంది. ఇదైతే చార్మినార్ లోపలి భాగం. చార్మినార్కు నలువైపులా ఉన్న మార్కెట్స్ పేర్లు లాడ్ బజార్, గుల్జార్ హౌస్, పత్తర్గట్టి, అలాగే మచ్లీ కమాన్ ఏరియా. ఇక్కడ లాడ్ బజార్ అనేది చుడీ బజార్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ గాజులు అనేవి చాలా ఫేమస్ అండి. అలాగే ఇంకొకటి పత్తర్గట్టి. ఇక్కడైతే హోల్సేల్ అండ్ రీటైల్ క్లాత్స్ అన్నీ దొరుకుతాయి. ఇంకా గుల్జార్ హౌస్ మార్కెట్ ఉంటుంది. అక్కడైతే పర్ల్స్, పర్ఫ్యూమ్స్, ఇంకా ట్రెడిషనల్ గూడ్స్ చాలా దొరుకుతాయి. ఇంకా మచ్లీ కమాన్ ఏరియాలో అయితే మనకు జ్యువెలరీ ఉంటుంది, అలాగే ఫిషింగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఈ విధంగా నలువైపులా 4 మార్కెట్లు అయితే చార్మినార్కు ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది ఒక మార్కెట్. ఇక్కడైతే క్రౌడ్ చాలా తక్కువగా ఉంది. అక్కడ ఎక్కువగా డెంటల్ హాస్పిటల్స్ని నేను అబ్జర్వ్ చేశాను. చార్మినార్ పై అంతస్తులో ఒక మసీద్ కూడా ఉందండి. ఆ మసీద్ మా నాన్న వాళ్ళ టైంలో అలో చేసేవాళ్ళంట అక్కడికి, ఇప్పుడైతే లేదు. ఇప్పుడు ఇక్కడి వరకు మాత్రమే అలో చేస్తున్నారు. ఇది మాత్రమే మనం చూడగలం. చార్మినార్కు అక్కడైతే కూర్చోవడానికి, కొంచెం రిలాక్స్ అవ్వడానికి పెద్ద పెద్ద బెంచెస్ అయితే వేసున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నదైతే హాస్పిటల్. హాస్పిటల్కు ఎదురుగానే మనకు మక్కా మసీద్ ఉంటుంది. అదంతా కూడా మక్కా మసీద్. ఎంత క్రౌడెడ్ ఉంది చూడండి. మార్కెట్స్ అన్నీ కూడా ఫుల్ ఉన్నాయి. అక్కడ మీరు చూసినట్లయితే మీకు పర్ల్ షాప్స్ కూడా కనిపిస్తాయి. ఇక్కడంతా కూడా స్ట్రీట్ షాపింగే ఉంటుంది. చార్మినార్ చుట్టూరా ఉన్న స్ట్రీట్ షాపింగ్ ఆడవాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది మీరు చూస్తున్నారు కదా, దీన్ని లాడ్ బజార్ అంటారు, ఇంకా చూడీ బజార్ అని కూడా అంటారు. ఇక్కడ అన్నీ కూడా ఎక్కువగా మనకు బ్యాంగిల్ షాప్సే ఉంటాయి. జ్యువెలరీ దొరుకుతుంది, బ్యాంగిల్స్ దొరుకుతాయి, రకరకాల పర్ల్స్ దొరుకుతాయి. ఈ చార్మినార్ చుట్టూరా మనకు బోల్డెన్ని షాప్స్ ఉన్నాయండి. ఇంకా ఇటు సైడ్ నుంచి మనకు ఎగ్జిట్ అయితే ఉంటుంది. ఇంకొక కమాన్ నుంచి కిందికి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చారు. ఈ విధంగా కిందకు వచ్చేసిన తర్వాత మనం ఇక్కడ చుట్టూరా బజార్లు ఎలా ఉన్నాయి చూద్దాం. అంటే మార్కెట్స్, ఇటువైపు ఒక మార్కెట్, ఇటువైపు ఒక మార్కెట్, ఇంకా అలాగే ఇటువైపు ఒక మార్కెట్, ఇంకోవైపు ఇంకో మార్కెట్.
ఇక్కడ కూర్చోవడానికి కొంచెం ఫెసిలిటీ అయితే ఉంది. చుట్టూరా మీకు షాపింగ్ ఎలా ఉందనేది నేను చూపిస్తాను. ఇంత క్రౌడెడ్ ఏరియాలో మొత్తం షాపింగ్ని కవర్ చేయడం అస్సలు వల్ల కాదు కాబట్టి కొన్ని అయితే నేను చూపిస్తాను. ఇంతకుముందు చార్మినార్ దగ్గర చాలా బార్గెనింగ్ ఉండేది. ఇప్పుడైతే చాలా మటుకు మనకు ఫిక్స్డ్ రేట్లు అనేవి ఉన్నాయి. ప్రతి చోట కూడా మనకు బోర్డ్స్ రాసి ఫిక్స్డ్ రేట్ అనేది పెట్టేశారు. మనలాంటి వాళ్ళకు అది చాలా మంచి విషయం. చార్మినార్ చుట్టూరా ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయండి. మొత్తం హోటల్స్ అన్నీ కూడా చాలా ఉంటాయి. ఆ హోటల్స్లో ఫుడ్ కూడా చాలా డెలీషియస్గా ఉంటుంది. చార్మినార్ వెళ్తే మీరు చుట్టుపక్కల హోటల్స్లో ఫుడ్ అనేది కూడా అసలు మిస్ అవ్వకండి. షాపింగ్ కోసం అలాగే ఫుడ్ కోసం బెస్ట్ అంటే బెస్ట్ అండి చార్మినార్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది భాగ్యలక్ష్మి టెంపుల్. ఈ విధంగా రకరకాల వస్తువులైతే షాపింగ్ బాగా చేసుకోవచ్చు. మనం పైనుంచి చూసినప్పుడు హాస్పిటల్ పక్కన ఉన్న ఆ మార్కెట్లో డెంటల్ హాస్పిటల్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా, అటువైపు అయితే మనం వెళ్తున్నాం. అక్కడ ఒక షాప్ ఉంది, అక్కడ అన్నీ కూడా ఫిక్స్డ్ రేట్లు ఉన్నాయి. చాలా బాగుంది. వెళ్తే మీరు దీన్ని విజిట్ చేయడం మర్చిపోకండి. చార్మినార్కు చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. మీరంత క్రౌడ్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చేస్తే మీకు అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగా దొరుకుతాయి. ఇక్కడ ప్రతి ఐటెం మీద కూడా వాటి యొక్క రేట్ను మనకు ఆ బోర్డ్స్లో రాసి అలా తగిలించేశారు. మనం ఏమి అడగాల్సిన అవసరమే లేదు. మనకు ఏ వస్తువు కావాలనుకుంటే ఆ వస్తువును తీసుకోవడం, ఒక బుట్టి ఇస్తారు వాళ్ళు, ఆ బుట్టిలో వేసుకోవడం, వెళ్ళి అక్కడ బిల్ పే చేయడం అంతే. అస్సలు బార్గెనింగ్ అలాంటివి ఏమి ఉండవు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చిన్న చిన్న పిల్లలకు క్యూట్ క్యూట్ క్లిప్స్ నుంచి పెద్దవాళ్ళకి కావాల్సిన క్లచెస్ వరకు ప్రతి ఒక్క ఐటెం కూడా ఈ షాప్లో అయితే ఉంది. మనకు రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, ఇంకా అలాగే క్లిప్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
అన్నీ కూడా మీకు ఏమేమి ఉన్నాయి ఈ షాప్లో మొత్తం అన్నీ చూపిస్తాను. షాపింగ్ అంటే అందరికీ చాలా ఇష్టం కదా. షాపింగ్ చెయ్యకపోయినా పర్వాలేదు, మనం చూడడం మాత్రం వదలం. చూడండి, అన్నీ కూడా ఇక్కడ 30 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. చిన్న చిన్న క్లిప్స్ అవి 30 రూపీస్ ఉన్నాయి. ఇంకా అలాగే మనకు సైజుని బట్టి అలాగే వెరైటీని బట్టి మనకు ప్రైజెస్ అనేవి పెరుగుతూ పోతున్నాయి. ఇక్కడ ఇవన్నీ కూడా మనకు 50 రూపీస్లో వస్తాయి. కొన్ని 30 ఉన్నాయి, కొన్ని 50 ఉన్నాయి, కొన్ని 150 ఉన్నాయి, అలాగే కొన్ని 200 కూడా ఉన్నాయి. మనకు స్టోన్స్ అనేది వాటి సైజ్ని బట్టి అలాగే వాటి షైనింగ్ని బట్టి ఇక్కడ రేట్లు డిఫరెంట్గా ఉన్నాయి. మొత్తానికి 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 200 రూపీస్ వరకు కూడా ఇక్కడ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా 100 రూపీస్. అటు సైడ్ ఉన్నవన్నీ కూడా 50 రూపీస్. అవి హెయిర్ బ్యాండ్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ 50 రూపీస్. ఇంకా ఇక్కడ స్కార్ఫ్స్ కూడా ఉన్నాయి. ఇంకా బ్యాంగిల్స్ అయితే లెక్కలేనన్ని ఉన్నాయండి. ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి గాజు బ్యాంగిల్స్, ఇవి వచ్చేసి స్టోన్వి. ఇవి నేను పట్టుకున్నాను కదా, అవి 100 రూపీస్. ఇవి వెల్వెట్ ఉంటుంది కదా, ఆ వెల్వెట్ బ్యాంగిల్స్ ఇవి 50 రూపీస్. ఇంకా అలాగే ఇక్కడ ఉన్నవన్నీ కూడా స్టోన్ బ్యాంగిల్స్, ఇవి 100 రూపీస్. ఇక్కడ కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. పెళ్ళిళ్ళకు అలాగే ఏమైనా ఫంక్షన్లకు బల్క్లో తీసుకోవాలంటే చార్మినార్ అనేది బెస్ట్ ప్లేస్. మీకు కావాల్సినన్ని వెరైటీస్ ఇక్కడ దొరుకుతాయి. ఇవన్నీ కూడా స్టోన్ బ్యాంగిల్స్, వీటి రేటు వేరేగా ఉంటుంది. ఇవి 200 రూపీస్. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 200 రూపీస్. అవన్నీ స్టోన్స్, అలా చిన్న చిన్న స్టోన్స్ ఉంటాయి కదా. స్టోన్ అనేది ఎంత చిన్నగా అయితే మనకు రేట్ అనేది అంత పెరుగుతుంది. ఇవన్నీ కూడా 200 రూపీస్.
చార్మినార్ చుట్టూరా చాలా షాపింగ్ ఉంటుందండి. మనకు రకరకాల పర్సులు దొరుకుతాయి, హ్యాండ్ బ్యాగులు దొరుకుతాయి, అలాగే చెప్పులు దొరుకుతాయి. ఇంకా ఇంటికి కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్, ఫ్లవర్ ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయండి. ఇక్కడ మాత్రం నేను క్రౌడ్ తక్కువ ఉందని ఈ షాప్ మాత్రమే చూపిస్తున్నాను. కానీ చార్మినార్ చుట్టూరా మీకు ఓపిక ఎంత ఉంటే మీరు షాపింగ్ అంత చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ఐటెం కూడా మనకు చార్మినార్ చుట్టూరా దొరికిపోతాయి. ఈ క్రౌడ్లో మాత్రం చార్మినార్ చుట్టూ చాలా జాగ్రత్తగా ఉండాలండి. పిక్ పాకెటర్స్ ఇంకా అలాగే పిల్లల్ని అయితే మనం గట్టిగా పట్టుకోవాలి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే నేను నా ఫోన్ తీసి అక్కడెక్కడా కూడా షూట్ చేయలేదు. చార్మినార్ చుట్టూ కూడా మనకు అనౌన్స్మెంట్స్ అయితే జరుగుతుంటాయి. మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా పట్టుకోండి, అలాగే పిక్ పాకెటర్స్ ఉన్నారు జాగ్రత్తగా ఉండండి అని మనకు కంటిన్యూస్గా అనౌన్స్మెంట్స్ అయితే జరుగుతూనే ఉంటాయండి. ఇలాగ పిల్లలకు హాలిడేస్ ఉన్నప్పుడే కదండి మనం బయటికి వెళ్తాము. అలాంటప్పుడే ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. అప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే నార్మల్ టైమ్స్లో మనకు చార్మినార్ దగ్గర ఇంత రద్దీ అయితే ఉండదు. ఎందుకంటే నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ చార్మినార్కి వెళ్ళున్నాను, కానీ ఈసారి నేను చూసినంత క్రౌడ్ అయితే ఎప్పుడు చూడలేదండి. ఈ చార్మినార్ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. మొత్తం షాపింగ్ని అయితే నేను కవర్ చేయలేకపోయాను, కానీ మీకు కొన్ని ఐటమ్స్ అయితే ఏ రేట్లో ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది అయితే తెలిసింది కదా. ఈసారి మీరు చార్మినార్కి వెళ్తే మస్ట్ అండ్ షుడ్గా ఈ షాప్కి అయితే వెళ్ళండి, మీకు అసలు క్రౌడ్ నచ్చకపోతే. ఇంకా అలాగే నా ఛానల్ మీకు ఎలా అనిపిస్తుంది నాకు కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.